విటమిన్ D అనేది చాలా ప్రధానమైన విషయం అండి. విటమిన్ D deficiency వస్తే మీకు depression కావచ్చు, యాంగ్జైటీ కావచ్చు, లావైపోవడం కావచ్చు, ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ కావచ్చు, థైరాయిడ్ ప్రాబ్లం కావచ్చు, డయాబెటీస్ కావచ్చు, జుట్టు ఊడుకోవాలనిపించడం కావచ్చు, గోళ్ళు కొరుక్కోవాలనిపించడం కావచ్చు, ఏడవాలనిపించడం కావచ్చు, చాలా త్వర త్వరగా ఫ్రస్ట్రేషన్కి గురైపోవడాలు, శరీరంలో ఉన్న మెటాబాలిక్ రేట్ దగ్గర నుంచి అన్నిటికీ అది చాలా చాలా అవసరం. లోపల కాల్షియం అబ్జార్బ్ చేయాలంటే విటమిన్ D కావాలి. విటమిన్ D అనేది పదార్థాల ద్వారా తినేది కొన్ని చోట్ల దొరుకుతుంది. మీరు తిన్న కాల్షియము మీకు ఉపయోగపడాలన్నా సరే విటమిన్ D కావాలి. మరి విటమిన్ D ఎక్కడ ఉంటుంది? అల్ట్రావైలెట్ ఆల్ఫా కిరణాలు, అల్ట్రావైలెట్ బీటా కిరణాలు అని రెండు రకాలండి. ఉదయం పదకొండున్నర పన్నెండు గంటల లోపల వచ్చేవి కూడా, పది లోపల వచ్చేవి కూడా ఆల్ఫా అల్ట్రావైలెట్ ఆల్ఫా కిరణాలు అవి. అవి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో స్లాంగ్గా వస్తుంది, స్లాంట్గా వస్తుంది. అవేమి మీకు పెద్దగా ఉపయోగపడదు. ఆ ఎండలో ఉంటే కనీసం గంట అన్నా ఉండవలసి వస్తుంది మీకు. అదే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడు గంటల మధ్య కానీ ఎండలో మీరు ఉంటే ఇరవై రెండు నిమిషాలు ఇరవై ఐదు నిమిషాల్లో బాడీకి పుష్కలంగా విటమిన్ D వస్తుంది. మేము బోల్డు మందికి టెస్టులు చేయించామండి. ఎవరు టెస్ట్ చేయించినా సరే పది లోపే విటమిన్ D ఉంది. సో అంతా వాళ్ళ స్ట్రెస్కి, యాంగ్జైటీకి, డిప్రెషన్కి, తర్వాత లావు అయిపోవడం, లేదంటే భయపడిపోవడం, ఆందోళన పడిపోవడం, ఏడవాలనిపించడం, రకరకాల థైరాయిడ్, డయాబెటీస్లు, డిప్రెషను ఇవన్నీ వచ్చేస్తుంటుంది. ఒళ్ళు ఇలా పడ్డ వెంటనే చేతులు ఇరిపడాలు, కాళ్ళు ఇరిపడాలు, మొక్కలు గ్లో తగ్గిపోవటాలు ఇవన్నీ వస్తాయన్నమాట. అది సుమారు ఒక నలభై నుంచి ఎనభై డెబ్బై మధ్యగానే విటమిన్ D ఉంటే కరెక్ట్గా చక్కగా ఉన్నట్టు అర్థం. Vitamin D sixty thousand units caps weekly one చొప్పున ఎయిట్ వీక్స్ వేసుకున్న తర్వాత నెలకొకటి చొప్పున అనుకోండి. ఎప్పుడు ఏసీలో ఉండే వాళ్ళకి కెనడా లాంటి, లండన్ లాంటి కొన్ని కొన్ని చోట్ల చలి పదార్థాల్లో చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్ల డెస్క్ల దగ్గర విటమిన్ D రోజు ఒకటి వచ్చి పొద్దున్న వచ్చి అంటే వేసేసుకుంటూ ఉంటారు. Because ఎండ లేకపోతే, సన్ లేకపోతే, సన్తో ఢీ కొట్టకపోతే నీకు విటమిన్ D రాదు. ఇళ్లల్లో కూర్చున్న వాళ్ళు ఎవ్వరికి విటమిన్ D రాదండి. ఎండలోకి వెళ్ళండి, ఎండలోకి వెళ్ళండి, ఎండలోకి వెళ్ళండి, ఫ్రీగా పుష్కలంగా వస్తుంది. ఈ నిర్లక్ష్యానికి తప్పదు భారీ మూల్యం అని. మీరు కానీ ఎండకు తగలకపోతే మీ జీవితం ఎండబారిపోతుంది అనమాట. ఇమీడియట్గా విటమిన్ D ఉన్న పదార్థాలు తినండి. ఒకటి, విటమిన్ D కోసం ఎండలోకి వెళ్ళండి, శారీరక శ్రమ చేయండి. ఉదయం పదకొండు గంటల లోపు అయితే గంట సేపు ఎండలో ఉండాలి. మధ్యాహ్నం పన్నెండు గంటలకి మూడు గంటలకు మధ్య అయితే ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు నిమిషాలు ఎండ పుష్కలంగా తేలాలి. దీని ఇటువంటి విషయాలు మంచి మంచి కంటెంట్ కోసం ఎక్కడ దొరుకుతుందంటే grow healthy wealthy wise app, doctor Kranthikaran app, రెండు యాప్లు ఉంటాయి, ఆండ్రాయిడ్ యాప్లు అవి డౌన్లోడ్ చేసుకోండి. మీకు మంచి కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.